జై Varahi Mata. Welcome to my channel Kalyan Sai talks. ఈరోజు మన వీడియోలో చెప్పేది ఏమిటంటే, మనము గనక డబ్బులు అనేవి ఖర్చు పెట్టేటప్పుడు ఈ బీజాక్షర మంత్రాన్ని గనక మనము ఒక మూడు సార్లు అనుకొని మనము ఏమి ఖర్చు పెట్టినా కూడా మనకి తప్పకుండా ఆ డబ్బు అనేది మళ్ళీ రెట్టింపులో మనకి తిరిగి రావాలి అంటే ఈ చక్కటి బీజాక్షరాన్ని వారాహి అమ్మవారిని తలుచుకుంటూ మనము ఈ మంత్రాన్ని కనుక జపిస్తాం వలన మనకి డబ్బు అనేది రెట్టింపు, మనం ఖర్చు పెట్టే డబ్బుకి రెట్టింపు అనేది వస్తూ ఉంటుందండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు షేర్ చేయండి. అయితే మనం చాలామంది డబ్బులు ఖర్చు చేస్తూ ఉంటాము. అంటే మనకు సంపాదన వస్తున్నా కూడా అవన్నీ కూడా ఎటు పడితే అటు ఖర్చు అయిపోతూ ఉంటాయి. అసలు ఏం చేస్తున్నామో తెలియని పరిస్థితుల్లో విపరీతమైన ఖర్చులు ఉంటూ ఉంటాయి. ఎంత సంపాదిస్తున్నా కూడా డబ్బులు నిలవటం లేదని చాలామంది బాధపడుతూ ఉంటారు. అలాగే ఏదైనా బిజినెస్ చేద్దాము అని అనుకుంటారు. ఆ బిజినెస్ చేస్తుంటే మన డబ్బులు పోవటమే కానీ మనకి తిరిగి వచ్చే రూపాయి లేకుండా అప్పుల పాలైపోతూ ఉంటాము. ఇలాగ రకరకాల సమస్యలతో, డబ్బుల సమస్యలతో ఆర్థికంగా చాలామంది చితికిపోయి చాలామంది రకరకాల సమస్యలతో బాధపడుతూ ఉంటారండి. అయితే మనము కనుక డబ్బు అనేది ఖర్చు పెట్టేటప్పుడు కనుక మనము వారాహి అమ్మవారిని మనం మనస్ఫూర్తిగా తలుచుకుంటూ ఈ బీజాక్షర మంత్రాన్ని కనుక మనము చదువుతూ ఉంటే మనం ఖర్చు పెట్టే డబ్బుకి మనకి రెట్టింపు డబ్బు అనేది మళ్ళీ మనకి తిరిగి అనేది వచ్చేస్తుందండి. అంతటి పవర్ఫుల్ ఈ బీజాక్షర మంత్రము. కేవలం మనకి నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే చేయండి. నమ్మకం లేనిదే ఏ పని చేసినా అది వృధా ప్రయాస. కనుక నమ్మకంతో, ఆర్తితో, భక్తితో అమ్మవారిని, వారాహి అమ్మవారిని మనస్ఫూర్తిగా తలుచుకుంటూ ఈ బీజాక్షర మంత్రాన్ని మనము ఒక మూడు సార్లు మీరు చదవండి. చదివి ఏ పని చేసేటప్పుడైనా డబ్బులు ఖర్చు పెట్టే విషయంలో మీరు ఈ విధంగా చేయండి. ఆ బీజాక్షర మంత్రము ఏమిటి అంటే శ్రీం అండి. శ్రీం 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 ఇలా మీరు చదువుకుంటూ మనము డబ్బులు చదివిన తర్వాత డబ్బులు ఖర్చు పెట్టండి. అయితే ఈ రోజుల్లో అన్నీ ఆన్లైన్ ట్రాన్సాక్షన్సే కదా, మనం డబ్బులు ఎక్కడ ఖర్చు పెడుతున్నాము అంటే ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేసేటప్పుడు కూడా మీరు ముందుగా మీరు ఈ బీజాక్షర మంత్రాలని మనము శ్రీం అనే మంత్రాన్ని కనుక, శ్రీం అనే మంత్రానికి ఎంతో శక్తి ఉందండి. ఎంత శక్తి ఉందనేది మీరు ప్రయత్నించి చూస్తే మీకే తెలిసిపోతుంది. కాబట్టి మనము నమ్మకంతో ఏ పని అయినా, ఏ వస్తువు అయినా కొనేటప్పుడైనా, ఏ ట్రాన్సాక్షన్ చేస్తున్నప్పుడైనా, డబ్బుతో లావాదేవీలు మీరు ఏ పని చేస్తూ ఉన్నా సరే అప్పుడు తప్పనిసరిగా మనసులో మీరు అమ్మవారిని ముందుగా వారాహి అమ్మవారిని నమస్కరించుకొని మీరు శ్రీం అనే ఈ బీజాక్షర మంత్రాన్ని కనుక మూడు సార్లు చదవండి. చదివి డబ్బుల ట్రాన్సాక్షన్ అది ఏదైనా సరే, ఆన్లైన్ అయినా సరే, డైరెక్ట్గా చేతికి ఇచ్చేదైనా సరే, మీరు ఏది ఖర్చు పెడుతున్నా సరే ఈ విధంగా చదవటం వలన మనము ఖర్చు పెట్టే డబ్బు ఎంత ఉంటుందో దానికి డబల్ ట్రిపుల్ మన చేతికి వచ్చేలాగా అమ్మవారు చూస్తారండి. కాబట్టి మనస్ఫూర్తిగా నమ్మకంతో మనము కనుక చేసి చూస్తే కంపల్సరీగా మన జీవితంలో మనకే మిరాకిల్స్ అనేవి కనిపిస్తూ ఉంటాయి. అదే నమ్మకం లేని వారు మాత్రము చేయకండి. ఎవరికైతే అమ్మవారి మీద నమ్మకము ఉంటుందో కంపల్సరీగా ఈ పరిహారాన్ని ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. తప్పకుండా మీరు ఖర్చు పెట్టే డబ్బుకి అంతకన్నా ఎక్కువ డబ్బు అనేది మీ చేతికి అతి త్వరలోనే మీరు అందుకోవటము అనేది మీకే తెలుస్తుంది. అప్పుడు ఇది ఎంత చక్కగా పనిచేస్తుందనే విషయము మీకు కూడా తెలుస్తుందండి. అయితే నమ్మకంతో ఒకసారి ప్రయత్నించి చూడండి ఫ్రెండ్స్. సర్వే జన సుఖినో భవంతు. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel Kalyan Sai Talks. జై వారాహి మాత, జై జై వారాహి మాత.